హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్తో టేస్టీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా చికెన్ కాజు ఫ్రై చేశానండి. ఫ్రై అంటే మరీ డ్రై ఫ్రై కాదండి. నేను ఎలా చేశానో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చూసాక మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక ఇరవై నుండి ముప్పై జీడిపప్పు పలుకులను తీసుకున్నానండి. జీడిపప్పు మాత్రం మన ఇష్టం, ఒకవేళ నచ్చితే కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వాటిని అలానే వేసే కన్నా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటే తినేటప్పుడు పంట కింద పడి టేస్ట్ బాగుంటుందండి. అందుకనే నేను ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. జీడిపప్పు బాగా వేగి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకుని వేసుకుని అవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలని బాగా ఎర్రగా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చినాయి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఫ్రైకి టేస్టీగా ఉంటుందండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న ఒక హాఫ్ కిలో చికెన్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత చూసారు కదా, ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి, అలాగే మనం తినే కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకుని ఇప్పుడు ఈ వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అయిందంటే మనకి ముక్క కూడా బాగా ఉడికిందని అర్థమండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కసూరి మేతి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు ముందు వేసుకునే కన్నా ఇలా ఈ టైంలో వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా ఉడికిపోయిన తర్వాత వేసుకున్న దానికి ముందు వేసుకున్న దానికి టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కాసేపు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి ఫ్లేవరు, అలాగే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవరు ఆ చికెన్ ముక్కకు పట్టి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పులో నుంచి సగం పక్కకు తీసి పెట్టాను కదండి, వాటిని కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చికెన్ కాజు ఫ్రై రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చెప్పాను కదండి, మరీ డ్రైగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటే దీన్ని రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అదే మనం గట్టిగా డ్రైగా ఫ్రై చేసుకుంటే దాన్ని స్నాక్స్ లాగా తప్ప దేంట్లోకి తినలేమండి. ఒకవేళ అలా చేసుకున్న దానికి ఖచ్చితంగా పక్కన రసం అయితే కంపల్సరీ ఉండాలి. అదే ఇలా చేసుకుంటే మనకి రసంతో కూడా పని ఉండదు. చూసారు కదా వీడియో. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే మా వీడియోని చూడండి. అలాగే దీంతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. షార్ట్ వీడియోస్లో కూడా ఉన్నాయి. వాటిని కూడా నచ్చితేనే చూడండి. చాలా సింపుల్గా ఉండే ఈ చికెన్ కాజు ఫ్రై మీకు కనుక నచ్చినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.